రకరకాలు మాట్లాడతారు కదా ఈ మధ్య, ఏదో గూగుల్ డేటా సెంటర్ అంటారు, ఏఐ అంటారు, క్వాంటమ్ వ్యాలీ అంటారు, అరకు వ్యాలీ అంటారు, మీ నోటికి వచ్చింది చెప్తున్నారు కదా. అసలు ఈ రాష్ట్రంలో తుఫాన్లో ఎంతమంది రైతులు పంట పోయిందంటే డేటా లేదు, ఎంతమంది రైతులు నష్టపోయారంటే డేటా లేదు, ఎన్ని రోడ్లు పాడైపోయినాయంటే డేటా లేదు. అసలు మీరు వచ్చినప్పటి నుంచి 16 నెలల్లో మహిళల మీద ఎన్ని అత్యాచారాలు జరిగినాయి అంటే డేటా లేదు, ఎన్ని మర్డర్లు జరిగినాయి అంటే డేటా లేదు, ఎంతమంది రైతులు ఆత్మహత్యలు చేసుకున్నారంటే డేటా లేదు. ఈ కొత్తగా ఒక పదం పట్టుకుంటాడు, దాన్ని మార్కెటింగ్ చేస్తూ ఉంటారు. ఇప్పుడు ఏంటి, డేటా ఆధారిత గవర్నెన్స్ అంటారు. ఒక విషయం మాత్రం ఈ సందర్భంగా నేను చెప్తున్నా, స్థానిక స్వపరిపాలన, ప్రజల వద్దకు పాలన, ఇలాంటి ఒక విజన్కి, ఒక కళకి నిజమైన రూపం ఇచ్చింది ఎవరన్నా ఉంటే జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు మాత్రమే. వాళ్ళు చూసా పేపర్లో నిన్న టీవీల్లోనూ, సచివాలయానికి పేరు మారుస్తున్నాము, విజన్ యూనిట్ అని పెడుతున్నాం అని చంద్రబాబు నాయుడు గారు చెప్పినట్టుగా. ఎస్, అది జగన్ విజన్ యూనిట్. ఈ దేశం మొత్తం గుర్తించిన జగన్ విజన్ యూనిట్ అది. సచివాలయం అనేది ఒకటి పెట్టాలని, అక్కడ ప్రభుత్వ ఉద్యోగులు నియమించాలని, క్షేత్రస్థాయిలో సేవలు ఇంటి ముంగిటికి తీసుకెళ్లి అందించాలని, దానికోసం ఒక వాలంటీర్ వ్యవస్థ ఉండాలని, దానికోసం వివిధ విభాగాలకు సంబంధించిన ప్రభుత్వ ఉద్యోగులు గ్రామాల్లో ఉండాలని, ప్రతి 2000 మందికి ఒక సచివాలయాన్ని ఏర్పాటు చేసి ఇది ఒక యూనిట్గా పరిపాలన సాగించిన జగన్ ఇవాళకే కాదు ఏ వాళ్ళకి కూడా 100% స్థానిక స్వపరిపాలనకి మార్గదర్శి. మీరు పేరు మార్చొచ్చు. ఇప్పుడు సచివాలయానికి ఏదో విజన్ యూనిట్ పెడతాం, విజన్ యూనిట్ అని పెడతాం అని నిన్న చెప్పి మళ్ళీ ఏమనుకున్నారో తెలీదు, రాత్రికి రాత్రి మళ్ళీ ఇవాళ పేపర్లో విజన్ యూనిట్ అన్నాం కానీ ఇంకా పేరు పూర్తిగా పెట్టలేదు అని. మీరు పేరు ఏదైనా పెట్టండి, అది జగన్ విజన్ యూనిటే. మీరు ఆరోగ్యశ్రీ పేరు మార్చారనుకోండి, ఏమని పిలుస్తారు? పోనీ మీరు ఆర్టీసీకి పేరు మార్చారనుకోండి, ఏమని పిలుస్తారు? మీరు అమ్మఒడికి పేరు మార్చారనుకోండి, ఇవాళ ఏమని పిలుస్తున్నారు? మీరు రైతు భరోసాకి పేరు మార్చారనుకోండి, ఏమని పిలుస్తారు? ఇవన్నిటినీ ప్రజల కోసం సృష్టించిన వాళ్ళ పెట్టిన పేర్లే పిలుస్తారు.
చంద్రబాబు నాయుడు గారు వచ్చి సచివాలయం పేరు మార్చినా కూడా అది జగన్ విజన్ యూనిట్. ఇలా ఒక సచివాలయం ఆధారంగా పరిపాలన ఇలా చెయ్యాలని చంద్రబాబు నాయుడు గారు ఒప్పుకున్నందుకు మేము ఇప్పటికైనా ఈ ప్రభుత్వానికి కనువిప్పు కలిగిందనే విషయాన్ని అర్థం చేసుకోమని, మేము అర్థం చేసుకున్నామని చెప్తున్నాం. పేరైతే మార్చవచ్చు కానీ సృష్టించిన వాడిని మార్చగలుగుతారా? వ్యవస్థను సృష్టించిన వాడిని మర్చిపోయేలా చేయగలుగుతారా? వాళ్ళ పేపర్లో చూస్తే మంత్రుల పనితీరు మెరుగుపడాలి, same screen play, same direction, same dialogues. ఇప్పుడు కాదు, 96లో మొదటిసారి చంద్రబాబు నాయుడు గారు ఏం చెప్పాడో, వాళ్ళ సొంత మీడియాలో ఏ హెడ్లైన్లు పెట్టారో ఇవాళ అయ్యే పెడతారు. వాళ్ళు ఏమనుకుంటున్నారు తెలుసా? ఆ పార్టీలో క్షేత్రస్థాయి నాయకులు పనితీరు మార్చుకోవాల్సింది పైనున్న పెద్దలు అని సేమ్ హెడ్లైన్లు. మళ్ళీ హెడ్లైన్ల కోసం, అందమైన ఫోటోల కోసం తప్ప నిన్న ఏం మాట్లాడామో దాన్ని ఫాలో అప్ ఏంటనేది ప్రభుత్వానికి ఏమన్నా అర్థమవుతుందా? అసలు గుర్తుంటుందా? ఎవరైనా ఏదైనా మాట్లాడితే బురద చల్లడం, కేసులు పెట్టడం. ఆ హోంమంత్రి అనిత గారు కనీసం హుందాతనం, మాట్లాడేటప్పుడు దాంట్లో ఒక విజ్ఞత, ఒక స్థాయిలో మనం మాట్లాడుతున్నాం అంటే ఉండాలని కూడా అనుకోవట్లే. ఎక్కడో డ్రగ్స్ పట్టుకుంటే జగన్ గారి గురించి మాట్లాడుతున్నారు. మీ విజ్ఞత ఏమైంది? ఏం మాట్లాడుతున్నారు? ఇంకొక చిత్రమైన వార్త చూసాం ఇవాళ పత్రికల్లో, బెల్ట్ షాపుల మీద ఉక్కు పాదం. ఎక్సలెంట్ స్టోరీ రాశారు. చంద్రబాబు నాయుడు గారు వచ్చేట ఉక్కు పాదం పెట్టాడంట బెల్ట్ షాపుల మీద. పెడితే ఈ ఒక్క నెలలోనే 100 కోట్ల రూపాయల అమ్మకాలు తగ్గిపోయినాయంట. పోయిన అక్టోబర్ నెలతో ఈ అక్టోబర్ నెల అమ్మకాలని పోల్చితే 430 కోట్ల రూపాయల అమ్మకాలు తగ్గినాయంట. అంటే నువ్వు ఈ నెలలో ఉక్కుపాదం పెడితే 100 కోట్లు తగ్గితే మరి ఈ 16 నెలల నుంచి పెట్టకపోతే ఎన్ని వందల కోట్లు సంపాదించారు మీ వాళ్ళు బెల్ట్ షాపుల మీద? అసలు విషయం ఏంటంటే ప్రభుత్వ మద్యానికి ప్యారలల్గా సమాంతరంగా నకిలీ మద్యాన్ని తయారు చేసి మీ సొంత బ్రాండ్లు సొంత హాలోగ్రాములతో సహా తయారు చేసి దాన్ని సెపరేట్ పంపిణీ వ్యవస్థ ద్వారా తెలుగుదేశం పార్టీ నాయకులే అమ్మిస్తుంటే ఒక పాయింట్ కూడా రాశారు. ఎక్సైజ్ అధికారులు విశ్లేషిస్తున్నారంట, ఎందుకు అమ్మకాలు పడిపోయినాయి, సడన్గా ప్రజలు తాగుడు అలవాటు మానేశారా, లేదా నాటు సారా ఎక్కువ దొరుకుతుందా, లేదా నాన్ డ్యూటీ పెయిడ్ లిక్కరు పన్ను చెల్లించకుండా ఇతర ప్రాంతాల నుంచి తెచ్చి దొంగ సరుకు అమ్ముతున్నారా, లేదా మత్తు పదార్థాలు గంజాయి లాంటి వాటి వినియోగం పెరిగిపోయిందా, వాటికి ఎక్కువ అలవాటు పడుతున్నారా అని కూడా ఒక విశ్లేషణ జరుగుతుంది. మీకు తగ్గిన అమ్మకాలు ఎందుకు తగ్గినాయి అనేది కూడా మీరు నమ్మలేకపోతారు. అంటే మీ గవర్నమెంట్ తెలుసు మీరేమీ పెద్ద ప్రయత్నం చేయలేదు మద్యం అలవాటును మాన్పించడానికి, మరి ఎందుకు తగ్గిపోయినాయి, ప్రభుత్వం ఆదాయం ఎందుకు పడిపోయిందని మీరే మల్లగుల్లాలు పడుతున్నారని ఆ వార్తలోనే సారాంశం ఉంది. మద్యం అమ్మకాలు ఎందుకు పడిపోయినాయి? లక్షలాది బాటిల్స్ నకిలీ మద్యాన్ని తయారు చేసి మీరు ప్యారలల్గా అమ్ముతున్నారు కాబట్టి ఎక్కడ వినియోగం తగ్గినట్టు మాకేం కనిపించట్లే. లేదా అందుబాటులోకి మీరు విశ్లేషించుకుంటున్నట్టుగా నాన్ డ్యూటీ పేడ్ అన్నా వస్తూ ఉండాలి, నాటు సారా అన్నా దొరుకుతూ ఉండాలి, లేదంటే ఇంకొక అడుగు ముందుకేసి మొత్తం మందులన్నా సప్లై జరుగుతూ ఉండాలి. ఎక్కడో చాలా గందరగోళంలో ప్రభుత్వాన్ని నడుపుతున్నారు. ఇప్పుడు నేను సూటిగా అడుగుతున్నా, సచివాలయం అనేది ఒక విజన్ యూనిట్ అని చంద్రబాబు నాయుడు గారు ఒప్పుకున్నారు కదా. సో విజనరీ ఎవరు? జగన, చంద్రబాబు? జగన్ గారు తీసుకొచ్చిన విజన్ యూనిట్ అని చంద్రబాబు నాయుడు గారు మాట్లాడిన తర్వాత, ఒక విజన్ అంటే ఒక మార్గదర్శకత్వం, భవిష్యత్ దర్శనం చేయగలిగి ఒక క్షేత్రస్థాయిలో ఒక కార్యాలయాన్ని ప్రారంభించి దానికి ఒక వ్యవస్థను క్రియేట్ చేసిన జగన్ విజనరీయా, జగన్మోహన్ రెడ్డి గారి విజనరీయా, లేదంటే మాటల్లో ఉత్తుత్తి కబుర్లతో కాలక్షేపం చేసే చంద్రబాబు నాయుడు విజనరీయా? ఆయన మాటలోనే తేలిపోయింది కదా. ఇవాళ క్షేత్రస్థాయిలో ఆర్బీకేలు క్రియేట్ చేశారు రైతుల కోసం, సచివాలయాలు పాలనా వ్యవస్థ కోసం క్రియేట్ చేశారు, ఇంటింటికి సప్లై చేయడం కోసం, ఇంటింటికి సేవలు అందించడం కోసం వాలంటీర్ వ్యవస్థని క్రియేట్ చేశారు, వైఎస్ఆర్ క్లినిక్లు పెట్టారు. ఇవన్నీ విజన్ యూనిట్లే. ఇవన్నీ ఒక్కొక్క గ్రామంలో ఎన్ని విజన్ యూనిట్లు తెలుసా మీకు? అన్ని రంగాల్లోనూ జగన్ గారి విజన్ కనిపిస్తుంది. మీరు కాదన్నా అవునన్నా ఇది నిజం.
మీరు అధికారంలో లేనప్పుడు సచివాలయాల గురించి ఏం మాట్లాడారో చంద్రబాబు నాయుడు గారు గుర్తుందా? అధికారంలో లేనప్పుడు మీరు కాదనొచ్చు, జగన్ గారిని తప్పు పట్టొచ్చు, కానీ అధికారంలోకి వచ్చిన తర్వాత అవునని ఒప్పుకోవాల్సిందే అనడానికి ఈ సచివాలయాల వ్యవస్థే నిదర్శనం, సాక్ష్యం. ఎవడిచ్చాడు ఈయనకి అధికారం అని మాట్లాడాడు. ఎవడిస్తారు అధికారం? ప్రజలు ఇస్తారు. ఇవాళ మళ్ళీ ఏం మాట్లాడుతున్నారంటే, ఇవాళకి కూడా ప్రజలు ఆఫీసుల చుట్టూ తిరగడం ఏంటి, ఇంకా ఇంత దారుణమా అని చంద్రబాబు నాయుడు గారు బాధపడిపోయారని వాళ్ళ పత్రికల్లో రాశారు. జగన్ గారు ఇవాళకి రేషన్ తెచ్చుకోవడానికి రేషన్ డిపోలు తిరగడం ఏంటి, ఇంటింటికి నేను రేషన్ పంపుతానంటే వచ్చిన వెంటనే వ్యవస్థను తీసి పడేసి ఇవాళ ఆ రేషన్ డిపోలో ఏం జరుగుతుందో ఒకసారి వెళ్ళి చూస్తే తెలుస్తుంది. మీరు వచ్చి ఏం మాట్లాడతారు? ఇంకా ఆఫీసుల చుట్టూ తిరగాల, ఇంకా అధికారుల చుట్టూ తిరగాల అని మాట్లాడుతున్నారు. అన్ని సేవలు ఆన్లైన్లోనే ఒక పత్రికలో హెడ్లైన్ పెట్టారు. వాట్సాప్లో 500 సేవలు అందిస్తున్నాం. ఓకే, మరి నిన్న ఇక్కడ పత్రికలో చదివా, ఈనాడు, ఆంధ్రజ్యోతి, ఇతర పత్రికల్లో లోకేష్ గారు 4 గంటల సేపు ఉంటే 4000 దరఖాస్తులు, పిటిషన్లు వచ్చినాయంట ఆయన. మరి ఎందుకు వస్తున్నారు లోకేష్ గారి దగ్గరికి? ఎందుకు వస్తున్నారు అధికారుల దగ్గరికి? ఆన్లైన్లో సేవలన్నీ అందితే సరే, 4000 పిటిషన్స్ 4 గంటలు వచ్చినాయా లేదా, అది ఎల్లో మీడియా జాకియా లేకపోతే వాస్తవా, అది కాసేపు పక్కన పెట్టారు. మరి ఆన్లైన్లో వాట్సాప్లోనే అడిగితే సేవలు అందేటప్పుడు ప్రతి వారం కలెక్టర్ల దగ్గర, కలెక్టరేట్లోనూ ఎంఆర్ఓ ఆఫీసులోనూ ఎందుకు వేలాది మంది కాగితాలు పడి తిరుగుతున్నారు? అంటే మీ సేవలు సక్రమంగా అందట్లేదనే కదా. ఏం చేయాలని ఎన్ని అభూత కల్పనలతో ప్రజల కళ్ళు కప్పించి ఉంచాలనుకుంటున్నారు? వాస్తవాల కోసం పనిచేస్తున్నారు. నేను అనుకున్న లండన్ నుంచి వచ్చిన వెంటనే తుఫాన్ల గురించి సరే ఒక రివ్యూ పెడతారేమో, ఇంతకుముందు ఏమైనా ఇన్పుట్ సబ్సిడీ ఇస్తానంటారేమో, బీమా సొమ్ములు ఏమైనా రైతులకు అందించే కార్యక్రమం కోసం మాట్లాడతారేమో, కాశీబుగ్గలో జరిగిన ఆలయంలో జరిగిన దుర్ఘటన మీద రివ్యూ చేస్తారేమో, ఇవన్నీ మేము అనుకున్నాం. ప్రజలు కూడా ఎదురు చూశారు. ఇంకా చిత్రం ఏంటంటే TV5లో ఏం చెప్తున్నారు? ప్రపంచ కప్పుని మహిళా క్రికెట్ టీం గెలుచుకోవడానికి లోకేష్ స్ఫూర్తి. నవ్వకండి మరి, నవ్వితే కామెడీ అనుకుంటారు అందరూ. ఇలా నవ్వితే ఎలాగా? నవ్వద్దు, అలా సీరియస్ అది. ఆయన TV5లో ఒక యాంకర్ గారు చెప్తున్నారు, లోకేష్ గారు ఇచ్చిన స్ఫూర్తి. ఆ గ్యాలరీలో కూర్చోపోతే ఆ స్ఫూర్తి ఆయనకు అందుతుందా? అందకపోతే వాళ్ళు కొట్టగలుగుతారా? వాళ్ళు ఎప్పుడన్నా పాపం ప్రాక్టీస్ చేశారా? కొన్ని సంవత్సరాల పాటు జీవితాన్ని దారపోసి ఆడారా? వాళ్ళ తల్లిదండ్రులు అందరూ త్యాగాలు చేశారా? ఏమీ కాదు. లోకేష్ గారు అక్కడ కూర్చుంటే గ్యాలరీలో ఆయన్ని చూసి కోటాల కప్పు అనుకున్నారు, కొట్టేశారు. నవ్వకండి సార్, నవ్వద్దు. పోనీ ఇంకో అదే TV5లో ఏం చెప్తారు? మోంతా తుఫాను మోకరిల్లింది చంద్రబాబు గారిని చూసి. ఇలా జాకీలు ఎత్తేవాడు, పిట్టల దొరలాగా పొగిడేవాళ్ళు ఉంటే ఎవరికైనా సరే పని ఏం చేయాల్సిన అవసరం ఉంది కదా. రాసుకోవడానికన్నా సిగ్గులేదు, చూపించుకోవడానికన్నా సిగ్గులేదు, వినడానికి మీకు సిగ్గులేదు. కనీసం తండ్రి కొడుకు ఒరే బాబు మరి ఇలా పొగిడే గంటల సిగ్గేస్తుందని చెప్పొచ్చు కదండి, చెప్పాలి కదా. మళ్ళీ పెద్ద పెద్ద అడ్వర్టైజ్మెంట్లు పేపర్లో, క్రికెట్ టీం గెలిస్తే ఆ క్రికెటర్ ఫోటో, తండ్రి కొడుకుల ఫోటోలు, ఇంకెవరి ఫోటోలు లేవు. క్రీడా శాఖ మంత్రులు కానీ వీళ్ళు ఎవరు లేరు ఈ రాష్ట్రంలో, స్పోర్ట్స్ మినిస్టర్లు వాళ్ళు ఎవరు లేరు. భారత ప్రపంచ కప్పు కొడితే కూడా అందులో కనీసం ప్రధానమంత్రి ఫోటో కూడా ఉండదు. అంటే వాళ్ళ ఇష్టం, మనం ఏం చేస్తాం, భాగస్వాములు వాళ్ళంతా. ఎంతసేపు పబ్లిసిటీ అనా? ఇంకా నా దగ్గర ఒక వీడియో కూడా తెచ్చాను. చంద్రబాబు నాయుడు గారు ఇప్పుడు చెప్తున్నాడు, ఎవడ పుట్టిన బిడ్డకి నువ్వు పేరు పెట్టుకుంటావు అని, ఎవడ విజయాన్ని నువ్వు ఓన్ చేసుకుంటావు, క్రికెట్ గెలిస్తే నాదే అంటావు. నేనేం అడుగుతున్నానంటే, నీ స్ఫూర్తితో క్రికెట్ కప్పు కొట్టారు కదా లోకేష్ గారి స్ఫూర్తితో, మీరు వచ్చి పొలాల గట్ల మీద కూర్చుని రైతులకి స్ఫూర్తినివ్వండి, స్ఫూర్తినివ్వండి. ఎకరానికి 100 బస్తాలు 200 బస్తాలు పండిస్తారు. మీరు వచ్చి ఒక యూనివర్సిటీలో కూర్చోండి ఒక గంట, విద్యాశాఖ మంత్రి కదా, ఆక్స్ఫర్డ్ యూనివర్సిటీని దాటి స్థాయికి మన వాళ్ళు ప్రతిభ చూపించగలుగుతారు మీ స్ఫూర్తితో. ఎవడు సక్సెస్ అయినా మన అకౌంట్లో వేసుకోవడమే. జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు తెచ్చిన కంపెనీలను నేను తెచ్చానంటాడు. ఆయన రాజశేఖర రెడ్డి గారు పోలవరం ప్రాజెక్టు కడితే నేను తెచ్చానంటాడు. క్రెడిట్ చోరీ. మంచి అయితే మన అకౌంటు, తప్పు జరిగితే పక్కోడి అకౌంటు.
నాకు భలే ఉంటుంది అప్పుడప్పుడు. ఇదివరకు ఆ జబర్దస్తులు అవి చూసేవారు, కానీ ఈ మధ్యన చూడడం మానేసి ఇవి చూస్తున్నారు. TV5లో కొన్ని కొన్ని వార్తలు. ఇప్పుడు నుంచి మిగతా పనులని మానేసి ఈ క్రికెట్ టీములు ఎక్కడ ఆడుతుంటే అక్కడికి వెళ్ళి అవన్నీ గెలిపిస్తే కనీసం మన దేశానికి మంచి పరువు వస్తుంది, పేరు వస్తుంది. అలా ఒక జర్నలిజం అనే అర్థమే మార్చేశారు. వాళ్ళు రాసేస్తున్నారు, చూపించేస్తున్నారు, అరే బాబు మీరు ఆపేయండి రా, మీ పిఆర్ స్టంట్ మనమే తట్టుకోలేము, జనం మనం చూసి నవ్వుతున్నారు అని అనుకోక ఈ విజన్ గోల్ ఒకటి మధ్యలో మనకి 2095 2004 మధ్య చంద్రబాబు నాయుడు గారు ఇలాగే విజన్ విజన్ అనేవాడు. చివరికి అతిగతి లేదు. మళ్ళీ 99లో 98లో విజన్ 2020 అన్నాడు. ఇంకా అలా 2020 కల్లా స్వర్ణాంధ్రప్రదేశ్, ఇలా మొత్తం ప్రతి ఒక్కళ్ళ మెడలోని ఇంతంత గొలుసులు ఉంటాయి, ఇంతంత బంగారం ఉంటుంది, రోడ్లన్నీ సాఫీగా ఉంటాయి, ఎవరి చేతిలో చూసినా చేయడానికి పని ఉంటుంది అన్నట్టుగా క్రియేట్ చేసేది ఇదే మీడియా. అది అయిపోయింది. 2014లో మళ్ళీ వచ్చాడు, విజన్ 2029 అన్నాడు, మళ్ళీ ఓడిపోయాడు. ఇప్పుడు విజన్ 2047 అంటున్నాడు. అప్పుడు ఎవరు బతుకుంటాడో తెలియదు కాబట్టి ఈ స్టోరీ స్క్రీన్స్లో ఇలా నడుస్తూ ఉంటుంది. అది విజన్ అంటే ఏంటంటే ఇదిగో ఈ సచివాలయాలు ఏర్పాటు చేయడం, క్షేత్రస్థాయిలో ప్రజలకు పనికొచ్చే పనులు చేయడం, అది విజన్ అంటే. సిగ్గు చేటు చెప్పుకుంటే కనీసం క్షమాపణ చెప్పండి ప్రభుత్వం తరపున. నిన్న విశాఖపట్నం కేజీహెచ్లో 12 గంటలు 13 గంటలు కరెంటు పోతే, జనరేటర్ వేసే దిక్కు లేకపోతే, జనరేటర్ కూడా లేకపోతే ఒక పేషెంట్ చనిపోతే వాళ్ళ బంధువులు గొడవ చేస్తున్నారు చూడండి. దాని విజన్ అంటారా? మీరు బిల్లులు ఇవ్వలేదని 2 వారాలు 3 వారాల పాటు ఆరోగ్యశ్రీని ఆపేసి ఆసుపత్రులు బంద్ చేస్తే పట్టించుకున్న పాపాన పోలేదు, దాన్ని విజన్ అంటారా? బాబు ఇవాళ కొద్దిగా కడుపు నిండా అన్నం పెట్టండి అయ్యా అంటే లేదు లేదు 2047లో నువ్వు బంగారం తింది కానీ అంటున్నాడు. ఇవాళేమో ఆసుపత్రిలో మందులు లేవు, ఇవాళ ఆసుపత్రిలో కనీసం వైద్య పరీక్షలు లేవు, చివరికి జనరల్ హాస్పిటల్లో కూడా టెస్టులు చేసేవన్నీ కూడా ప్రైవేట్ పరం చేస్తున్నారు. జగన్ గారు కట్టిన మెడికల్ కాలేజీ, పూర్వం మనం పుట్టక ముందు నుంచి ఉన్న జనరల్ హాస్పిటల్లోని సేవలు అన్నీ ప్రైవేటైజ్ అయ్యాయి.
మళ్ళీ దీనికి ఎన్నెన్ని పేర్లు పెడతారంటున్నారు? సిఇఓ, టెక్కీ, సేవి, మామూలు జాకీలు కాదు. మనం వైఎస్ఆర్ పార్టీలో అయితే జాకీలు వేసుకోకుండా ఉన్నది ఉన్నట్టు చెప్పుకోగలిగితే సరిపోదు మనం. చివరికి 15 మెడికల్ కాలేజీలు కట్టిన విషయం కూడా ప్రజలకు తెలియనంతగా పని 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 అని చేసుకుంటూ పోయింది. ఈయన విజన్ అన్నప్పుడల్లా ఉద్యోగాలు తీసేయడం, కంపెనీలు ప్రైవేటైజ్ చేసేయడం, ఇదే విజన్. ఇప్పుడు జాకీల మీద పోటీ నడుస్తున్నట్టు ఉంది. ఒకడేమో 2 జాకీలు వేస్తుంటే ఇంకో 4 జాకీలు ఎత్తేస్తున్నారు అలాగా అలాగా. జనానికి మాత్రం వాస్తవం తెలుసు. ఎందుకంటే ఇది దాచేస్తే దాగే యుగం కాదు, ఇది సోషల్ మీడియా యుగం. ఇది డేటా. కాకినాడ రూరల్ నియోజకవర్గం ఒక మహిళ వచ్చి బాధపడుతున్నారు. 1.5 ఇయర్ క్రితం చాలా చిన్న వయసులో ఆమెకి మత్స్యకార కుటుంబంలో భర్త చనిపోతే ఇవాళ వరకు పెన్షన్ రావట్లేదు. ఇవాళ వరకు పెన్షన్ మంజూరు కాలేదు. ఆమె ఒక్కతే కాదు, ఇలాంటిది మేము రచ్చబండని ఏ గ్రామం వెళ్ళినా వచ్చి చెప్తున్నారు, బాబు పెన్షన్ రావట్లేదు, కొత్త పెన్షన్లు అడిగితే శాంక్షన్ కావట్లేదు. నువ్వు ఎప్పుడో పరమాన్నం పెడతావు 2047కి, ఓకే, ఇవాళ ఏది అన్నం? అది కదా ప్రజలు అడుగుతున్నారు. నువ్వు పరమాన్నాలు బిర్యానీలు తినిపించే వరకు వీళ్ళందరూ బతికి ఉండాలి కదా. ఒక్క పెన్షన్ కొత్తగా ఇవ్వాలి. రైతులు డేటా అడిగితే ఎవరు? పిఎం కిసాన్కి సంబంధించి లాస్ట్ ఇయర్లో 6 లక్షల అకౌంట్ల డేటా పంపలేదంట మన రాష్ట్రం నుంచి, ఇప్పుడు పంపించారంట, ఏదో పత్రికలో చదివా. ఏ పంట ఎంత పండింది, దాని మార్కెటింగ్ ఎంత ఉంది, దాని డేటా ఉండదు ఇక్కడ. ఈయన డేటా ఆధారిత పరిపాలన గురించి మాట్లాడు. ఒక్కటైనా పారదర్శకమైన ఒక్క వెబ్సైట్ ప్రభుత్వంది, ఇలాగే ప్రభుత్వంలో ప్రజలు వెళ్ళి ఎప్పుడైనా సరే ఒక బటన్ నొక్కితే ఇన్ఫర్మేషన్ వచ్చి వెబ్సైట్ ఒకటి నడుపుతున్నారు మీరు చెప్పండి.
ప్రభుత్వం పారదర్శకతతో మేము ఎప్పుడు అడిగితే అప్పుడు మాకు ఆన్లైన్లో ఇలా బటన్ నొక్కితే డేటా వచ్చే ఒక వెబ్సైట్ ఏమైనా నడుపుతున్నారా? ఇన్ని డిపార్ట్మెంట్స్ ఉన్నాయి కదా, కొంచెం అన్నా ఇవాళ కనీస అవసరాలు తీర్చలేరు, రేపు మాత్రం ఏదో ఉద్ధరిస్తాం. విజన్ అంటే పుట్టిన బిడ్డ నుంచి మళ్ళీ తిరిగి ఊపిరి ఆగిపోయే వరకు ప్రతి ఒక్కరి గురించి ఆలోచించే చూసారా జగన్ గారు ఆయన పరిపాలనలో, అది విజన్ అంటే. కోవిడ్ వచ్చి ఇంట్లోంచి కదలకుండా కదలలేని పరిస్థితిలో లాక్డౌన్లో ఉంటే ఇంటికి రేషను, ఇంటికి మందులు పంపించారు కదా, చివరికి ఆక్సిజన్ కాన్సన్ట్రేటర్లు కూడా ఇంటికి పంపించారు కదా, అది విజన్ అంటే. పెట్టుకోండి. ఇప్పుడు ఆ యూనిట్గానే కదా మీరు పనిచేద్దాం అనుకుంటున్నారు. మీరు ఏ పేరైనా మార్చండి, సంవత్సరం తర్వాత కదా, 4 సంవత్సరాల తర్వాత కూడా దాన్ని సచివాలయం అనే అంటారు, అవునా కాదా? ఇప్పుడు రాసి కవర్లో పెట్టి పెట్టుకుందాం. అది జగన్ మార్క్. అది జగన్ మార్క్ పరిపాలనకి నిదర్శనం ఏంటంటే సచివాలయాల గ్రామాల్లో పేర్లు మార్చండి, ఏదైనా రంగులు మార్చండి, ఏదైనా మార్చండి. సచివాలయాల వ్యవస్థకి రూపకల్పన చేసింది కాకినాడ రూరల్ నియోజకవర్గంలోని కరపలో దానికి ప్రతిష్టాపన చేశారు, ప్రారంభించారు. అధికారం వచ్చిన వెంటనే ఈ ప్రభుత్వం అక్కడున్న ఏదైతే పైలాన్ ఉంటుందో దాని మీద అదంతా పగలగొట్టి దాని మీద జగన్ గారి పేరుతో సహా ఉన్న ఆ శిలాఫలకాలన్నీ పీకేసి పడేశారు. కానీ మీరు జగన్ గారి శిలాఫలకాలు, ఫోటోలు లేకపోతే పైలాన్లు పగలగొట్టేయగలుగుతారు, కానీ సచివాలయ వ్యవస్థని పగలగొట్టగలుగుతామని చెప్పండి చూడటం తమ్ముడు, చెప్పండి. ఎంతసేపు మాట్లాడితే మాట్లాడేవాడిని ఎలా కంట్రోల్ చేయాలి, ఎలా ఒత్తిడి చేయాలి, ఎలా కేసులు పెట్టాలి, ఎలాగో బురద జల్లాలి, ఈ టైప్ ఆలోచన. పాపం భాస్కర్ రెడ్డి అని ఒక ఎన్ఆర్ఐ వచ్చారు, తండ్రి చనిపోతే వచ్చాడంట. వస్తే ఆయన మీద పోలీసులు దాడి చేసి నడవలేని స్థితిలో తనని గాయపరిచారు, కొట్టారు అని చెప్పి వాళ్ళ వెళ్ళి కోర్టులో జడ్జికి చెప్పాడు ఆయన. ఎందుకు సోషల్ మీడియాలో ఏదో పోస్ట్ పెట్టాడని, ఆయన పెట్టలేదని చెప్తున్నా కూడా నువ్వే పెట్టావని చెప్పి ఆయన మీద కేసు పెట్టి ఈరోజు జరిగిన సంగతి. మా వైఎస్ఆర్ పార్టీ కేంద్ర కార్యాలయంలో పార్టీ ప్రధాన కార్యదర్శిగా మీడియా బాధ్యతలు చూసి పూడి శ్రీహరి గారికి ఈ రోజు ఉదయం కర్నూలు నుంచి పోలీసులు నోటీస్ పట్టుకొచ్చారట.
మీడియా కోఆర్డినేటర్ ఆయన. దేనికి ఇస్తున్నారు నోటీస్ అంటే ఏమో తెలియదని మీకు ఏమన్నారు, మిమ్మల్ని కర్నూలు రమ్మన్నారు. దేనికోసం, ఏ తప్పు చేశామనంటే మా తెలియదని మా పై అధికారులను అడిగి మళ్ళీ చెప్తాం, ఇప్పటివరకు మళ్ళీ ఇన్ఫర్మేషన్ పట్టుకొస్తామని పట్టురాకుండా వెళ్ళిపోయారు. అంటే ఏదో రకంగా భయపెట్టాలి, ప్రతి ఒక్కరిని ఏదో రకంగా ఇబ్బంది పెట్టాలి.